ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే, సంఘాత్ సంజాయతే కామః కామక్రోధోభిజాయతే, క్రోధోద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అర్జున, విషయవాంఛలను గూర్చి సదా మననము చేయవానికి వాని యందు అనురాగం అధికమై అది కామముగా మారి చివరికి క్రోధముగును. క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన జ్ఞాపక శక్తి నశించి దాని ఫలితముగా మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి చెందును అని భగవానుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.